కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యం లేకపోవటం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్త మధ్య సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవటం, స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. గురువుగారిపై నమ్మకంతో కాల్ చేయండి. ఫోన్ 9121916192.
స్వస్తి శ్రీ శోభకృన్నామ సంవత్సరం 2024 జనవరి 10 బుధవారము. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. kumbharasi వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈరోజు ఈ రాశివారు మంచితనంతో అందరినీ ఆకట్టుకుంటారు. కోర్టు పనులు కలిసొస్తాయి. కుటుంబ పెద్దల సహకారం లభిస్తుంది. ప్రయాణాలు కలిసొస్తాయి. తీర్థయాత్రలకు వెళ్లే అవకాశం ఉంది. కొత్త వస్తువులు కొంటారు. కళాకారులకు ఆదాయం సంతృప్తికరంగా ఉంటుంది. సహోద్యోగులతో విభేదాలు రావచ్చు. పనిభారం పెరుగుతుంది. రాజకీయ సమస్యలు ఉంటాయి. ఈరోజు సమాజంలో మీ ప్రతిష్టను ఖచ్చితంగా పెరుగుతుంది. పెరిగిన బాధ్యత కారణంగా కొన్ని అసౌకర్య పరిస్థితులు తలెత్తచ్చు. అందుకు భయపడొద్దు. సాయంత్రం నుంచి రాత్రి వరకు పాత మిత్రుల కలయిక మనసును ఉల్లాసంగా ఉంచుతుంది. శుభ కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం ఉంది. మర్యాదలు, గుర్తింపు పొందుతారు. రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. కొత్త పనులు ప్రారంభించే ఆలోచన చేస్తారు. కష్టానికి తగిన ప్రతిఫలాన్ని పొందుతారు. పదోన్నతి, స్థానచలన సూచన ఉంది. నాయకులతో సత్సంబంధాలు కొనసాగిస్తారు. వాహనం మూలంగా పనులు నెరవేరుతాయి. భూములు కొనుగోలు చేస్తారు. ఆస్తుల విషయంలో తగాదాలు పరిష్కారమవుతాయి. ఆస్తుల మూలంగా ఆదాయం పెరుగుతుంది. ఇంట్లో సంతృప్తికర వాతావరణం ఉంటుంది. కుటుంబ పెద్దల సహకారం పొందుతారు. కళాకారులకు మంచి అవకాశాలు వస్తాయి. ఆదాయం క్రమంగా పెరుగుతుంది. వ్యాపార ఒప్పందాలు ఫలిస్తాయి. మంచి అవకాశాలు లభిస్తాయి. గొప్ప విజయాలున్నాయి. మీ ఆలోచనలే మీ అదృష్టానికి బాటలు వేస్తాయి. కార్యసాధనలో శుభ ఫలితాలు సాధిస్తారు. అన్ని విధాలా మీకు పైకొచ్చే కాలం ఇది.
చక్కని ప్రణాళిక రచించి ప్రతి క్షణాన్ని అభివృద్ధి కోసం వెచ్చించండి. ఆర్థికంగా బాగుంటుంది. కర్తవ్య నిర్వహణలో సంతృప్తి లభిస్తుంది. ప్రాపంచిక సుఖాలు పెరుగుతాయి. ఈరోజు మీ జీవిత భాగస్వామి నుంచి పూర్తి మద్దతు పొందుతారు. ఈరోజు వ్యాపారం కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. దీంతోపాటు మీ గౌరవం కూడా పెరుగుతుంది. ఇక ఈరోజు వీరి ఆరోగ్యం అయితే బాగుంది. సంపద చాలా బాగుంది. కుటుంబ సభ్యుల అండదండలు అధమంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు బాగుంటున్నాయి. వృత్తి వ్యాపారాలు అధమంగానే కొనసాగుతున్నాయి. వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: మంచి విలువలు మరియు మంచి స్వభావంతో ఉండండి మరియు మీ కుటుంబ జీవితానికి ఆనందకరమైన క్షణాలను జోడించండి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.